Thank you అండి. వేదికపై ఆశీర్వాదం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము రాజా గారిని, పెద్దలందరినీ కూడా. కోర్టులో కలుపుకోవాలి. శ్రీ
రామ్ రామంజీ గారు హాయ్.
శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర అండ్ కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒకటవ రౌండ్ 200 అడుగుల దూరాన్ని 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మోపర్తి వెంకటేశ్వర అండ్ కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కన్నాకొల్ల ఒక చేతితో. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము వెనుకంజలో ఉన్నది. మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కేలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషంలో ఉన్నది.
YouTube channel Varsha Ongole bulls. Ongole bulls.
ఒక 15 నిమిషాల్లో బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది. విజేతలు ఐదుగురు కూడా వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి.
నా నా నా.
ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఓకేనండి, వారికి ఇంకా 3 నిమిషాల టైం ఉన్నా కూడా నాలుగో బహుమతిని కైవసం చేసుకుని పోటీ నుంచి విరమించుకున్నారు. శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర అండ్ కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్ళపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 1400 అడుగులు. 1400 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ ప్రదర్శనలో.